హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, మీ దగ్గర ఇంకేం కలెక్షన్లు ఉన్నాయని చాలామంది అడిగారండి. అలాగే మా దగ్గర డెలివరీ అయ్యే ఐటమ్స్ కొన్ని వచ్చినాయి, అవేంటో మీకు చూపించేద్దామనేసి ఈ వీడియో తీస్తున్నామండి. చూసారా ఈ గంగాళం ఎంత నీట్ అండ్ క్యూట్గా ఉందో. ఇవైతే పాత రోజుల్లో ఎక్కువగా వాడేవారు కదండి గంగాళాలని, అవి ఇవ్వండి. ఇవైతే సెట్టు. ఇవి ఇంకా చిన్న సైజుల్లోనే ఉంటే కావాలంటే ఇంకా పెద్ద సైజుల్లో కూడా దొరికేస్తాయండి మా దగ్గర. చూసారా, ఇవైతే మీడియం సైజ్ అనమాట. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్గా 18 ఇంచెస్ వరకు ఉందండి హైట్ వచ్చేసి. ఇంకా చిన్నవి కావాలంటే చిన్నవి ఉంటాయి, ఇంకా పెద్దవి కావాలంటే పెద్దవి కూడా ఉంటాయండి. ఇవైతే ఇలా సెట్ అండి, రెండు 18 ఇంచెస్.
ఇంకో వైట్ వచ్చేసి ఒక్కొక్కటి 7 కేజీస్ అండి.
చూసారు కదా, మంచి నీట్ అండ్ ఇంకా ఫినిషింగ్ అయితే సూపర్గా ఉందనమాట. చూసారా, అలా పెట్టుకుని పెళ్లి మండపంలో గట్రా డెకరేషన్ చేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుందండి. హల్దీల్లో కట్టని ఇందులో వాటర్ వేసుకుని హల్దీ సెరమనీ జరుపుకుంటే మాత్రం సూపర్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కూజా బిందులండి. మా సైడ్ వచ్చేసి వీటిని కూజా బిందులు అంటారు. ఇంకా కేరళ బిందులని కూడా చాలామంది అంటారంట, కలసం బిందులని. మీ వైపున ఏమంటారో మరి వీటిని. చూసారు కదా, ఇలా అయితే రెండు. ఇందులో ఇంకొంచెం చిన్న సైజు ఉంటాయండి, కావాలంటే ఇంకా పెద్ద సైజు కూడా ఉంటాయి. చూసారా, ఇవైతే మీడియం సైజ్ అనమాట. ఎంత నీట్గా ఉన్నదో చూసారా. ఇలా పెట్టుకుని మనం పెళ్ళిళ్ళో గట్రా యూస్ చేసుకోవడానికి బాగుంటాయి అనమాట. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇదైతే చాలా మంచి ప్రోడక్ట్ అండి. చూసారా, ఇదే మనం మంగళ స్నానాలకు యూస్ చేయడానికి మాత్రం చాలామంది అయితే పర్చేస్ చేస్తున్నారు దీన్ని. ఇంకా మంగళ స్నానాలనే కాదండి, దేవుళ్ళకి అభిషేకాలు చేసినప్పుడు కూడా గుళ్ళో ఇవ్వడానికని అలా చాలామంది కొనుక్కుంటారనమాట వీటిని. ఇది వచ్చేసి ఇలా జల్లెడి. ఇందులో చిన్న సైజు ఉంటాయండి, ఇదే పెద్ద సైజు. ఇంకా పెద్ద సైజులు రావు కానీ దీనికంటే చిన్న సైజులు కావాలంటే దొరుకుతాయి అనమాట. ఈ సైజుతో లాస్ట్ సైజ్ అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి రిటర్న్ గిఫ్ట్ ఆప్షన్లో అయితే సూపర్ ఉంటుందండి ఈ ప్లేటు. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో అందరూ ఎవరైనా కొంచెం లో బడ్జెట్లో ఉండి ఇత్తడి గిఫ్ట్లు ఇద్దామన్న వాళ్ళకి మాత్రం ఇదైతే బెస్ట్ ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. మంచి మన బడ్జెట్లోనే వచ్చేస్తుంది. ఇంకా మనం ఇత్తడి ఇచ్చామన్న ఫీలింగ్లో కూడా ఉంటాం. అది కూడా వాళ్ళ యూజింగ్ కూడా సూపర్ ఉంటుంది. అది వచ్చేసి వినాయకుడు డిజైన్ అయితే వచ్చేసిందండి. వినాయకుడే కాదు, ఇంకా వేరే డిజైన్లు కావాలంటే వేరే డిజైన్లు కూడా ఉంటాయండి అందులోని. ఇది వచ్చేసి అయితే వినాయకుడు ఫోటో ఉన్న ప్లేట్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి రిటర్న్ గిఫ్ట్లోనే ఇది ఒక చిన్న బౌల్ అనమాట. రెండు వైపులా పట్టుకోవడానికి రెండు హ్యాంగర్స్ కూడా ఉంటాయండి, పట్టుకోవడానికి ఈజీగా. అలాగే చూసారా, చిన్న క్యూట్ లుకింగ్ అయితే వచ్చేసిందండి. చూసారా, గీతల ఫినిషింగ్ అయితే వచ్చింది. వెయిట్ కూడా చాలా బాగుందండి. మంచి రిటర్న్ గిఫ్ట్ ఇస్తే మాత్రం భలే ఉంటుంది ఇది. ఇవన్నీ అయితే రిటర్న్ గిఫ్ట్ ఆప్షన్లు అనమాట ఇప్పుడైతే. చూసారా, అంటే కొత్త కొత్త లుక్ అనమాట.
చూసారా, చూడడానికి అయితే రిచ్ లుక్ వస్తుంది అనమాట ఇలాంటి వాటికి. ఇంకా మీకు కూడా ఏమన్నా కావాలంటే మా దగ్గర ఆర్డర్ చేసుకోవచ్చండి. క్వాలిటీ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అలాగే బెస్ట్ ప్రైస్ కూడా వచ్చేస్తుంది. ఈ గిన్నె, ఈ ప్లేటు అయితే రిటర్న్ గిఫ్ట్ ఆప్షన్లో మీకు ఎవరికన్నా కావాలంటే చూసుకోండి. మా దగ్గరే కొనమని చెప్పట్లేదు, మీకు ఆప్షన్ ఇలాంటివి కూడా ఉంటాయండి అనేసి చూపిస్తున్నాను నేను.
ఇంక ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ గంగాళాలు, బిందెలు, ఇంకా ప్లేట్లు. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియోని అయితే చివరిదాకా చూడండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇతర వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.